Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, సో ఇవి మనకి సో ఇలాంటి కంటెంట్స్ అనేవి మనకి చాలా అడుగుతూ ఉంటారండి, మెసేజెస్ కూడా చేస్తూ ఉంటారు పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ గురించి. సో దాని గురించి అయితే ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేసామో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో చూద్దామా, యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో, సో ప్రెజెంట్ సో ఎలా ఉన్నారు, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారా, మనకు టారో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ వస్తుంది, ఇవన్నీ కూడా మనం ప్రెజెంట్ అయితే చూద్దాం. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా లాంగ్ కంటెంట్స్ మన వీడియోస్లో అవైలబుల్గా ఉన్నాయి, వాచ్ చేయండి. ఓకే, చూద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. సో మనకి ఎలాంటి మెసేజెస్ వచ్చినా, సో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నా, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, సో వాటన్నిటికి సంబంధించి కూడా మనం యూనివర్స్ నుంచి ఆన్సర్ అడుగుతూ ఉన్నాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు సో పోస్ట్ చేస్తూ ఉన్నాం. ఈరోజైతే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారా, సో ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే డిస్కస్ చేద్దాం. చూద్దాం కార్డ్స్లో మనకి టారో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి ఆన్సర్ వస్తుంది యూనివర్స్ నుంచి. సో ఇవన్నీ కూడా చూద్దాం. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఓకేనా? ఓకే, టెన్ కార్డ్స్ తీద్దాం. One and two and three and four and five and six seven eight nine ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. టెన్ కార్డ్స్లో కూడా మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనే దానికి సంబంధించి చూద్దాం. రీడ్ చేద్దాం, ఫుల్ రీడ్ అయితే చేద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు ఫుల్ రీడ్ చేద్దాం.
ఓకే, సో చూద్దామా. సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ గురించి, లైఫ్ గురించి, ప్రాబ్లమ్స్ గురించి, బర్డన్ గురించి, ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఫేస్ చేస్తూ ఉన్నారో పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫీలింగ్స్ చెప్పుకోవాలంటే, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ చెప్పుకోవాలి అంటే, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండబోతూ ఉన్నాయి, ఎలా బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి, కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా అరైజ్ అయ్యి ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. సో చిన్న ఒపీనియన్ డిఫరెన్సెస్లో కానీ ఇలా చిన్న చిన్న డిఫరెన్సెస్ ఏదైనా అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే వాటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా కంట్రోల్ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. కంట్రోల్ ప్రాబ్లమ్స్ ఎలా రాబోతూ ఉన్నాయి, ఎలా ఫేస్ చేయాలి, ఫ్యూచర్ ఎలా ఉండబోతూ ఉంది, సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. సో కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు, బట్ మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఆ ఇన్ఫర్మేషన్, మీరు పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారా లేదా అని చెప్పేసి సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో తన ఫ్యూచర్ గురించి చెప్పాలి అనుకుంటున్నారు, తన ఫ్యూచర్ గోల్స్ గురించి చెప్పాలనుకుంటున్నారు, ఎయిమ్స్ గురించి చెప్పాలి అనుకుంటున్నారు, జరిగిపోయినటువంటి విషయాలు, సో ఎలా ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి, గ్యాప్ ఏదన్నా అరైజ్ అయ్యి ఉంటే సో ఆ గ్యాప్ ఎలా అరైజ్ అయింది, సో వీటన్నిటి గురించి కూడా ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీతోటి షేర్ చేసుకోవాలి అని ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ గురించి చెప్పాలి అని అనుకుంటున్నారు. సో ప్రజెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ షేర్ షేర్ చేసేటువంటి సో సిచ్యువేషన్ అనేది ఇద్దరి మధ్య ఉండకపోవచ్చు. సో వాటి వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా ఉంటుంది, ఎలా ఫేస్ చేయాలి, ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలి అని చెప్పేసి. సో కొన్ని కొన్ని చాలా సెన్సిటివ్ అని చెప్పచ్చు. సో ఏ విషయాన్నైనా సరే కొంతవరకు సెన్సిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, బట్ థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించి కూడా ఎలా ఉంటాయి, గోల్స్ ఎలా ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా సో బాగా అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి, చెప్పాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. బట్ సిచ్యువేషన్ అనేది రావట్లేదు. సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్లో చెప్పాలి, ఎలా చెప్పాలి, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా సో చాలా బర్డన్ని ఫేస్ చేస్తూ ఉన్నారండి, బర్డన్ రెస్పాన్సిబిలిటీస్ని ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి, లైఫ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో ఫేస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి, జాబ్ కోసం చూస్తూ ఉన్నారు. అంటే తన తన కాళ్ళ మీద తను నిలబడాలి, సెల్ఫ్గా తనకంటూ ఒక కెరియర్ అనేది ఉండాలి అనేటువంటి ఆ థింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు. వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో బట్ ఈ కాంపిటీషన్ వరల్డ్లో సో కొంత టైం పడుతూ ఉంది, వెయిట్ చేస్తూ ఉన్నారు. కాంపిటీషన్ హెవీగా ఉంది, ఆ కాంపిటీషన్ గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది, ఎలా మనకి ఉంటుంది ఫైనాన్షియల్గా, ముఖ్యంగా అండి ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ ఉండాలి సో అని చెప్పేసి సో ఆ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి సో ఆలోచిస్తూ ఉన్నారు. కెరియర్లో కెరియర్ స్టేబుల్గా ఉండాలి, కెరియర్ బాగుండాలి, సో ఆటోమేటిక్గా మనకు సొసైటీలో మనకంటూ ఒక రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి సో వీటన్నిటి గురించి కూడా చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారంటే థింక్ థింక్ చేస్తూ ఉన్నారు. సో కెరియర్కి సంబంధించి ముఖ్యంగా మంచి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో కెరియర్లో ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి సో మంచి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ సో ఖచ్చితంగా మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. సో చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా రైజ్ అయ్యి ఉంటే తిరిగి రీయూనియన్ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కూడా కోరుకుంటూ ఉన్నారండి, అందులో నో డౌట్. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి చూద్దాం. మనకి నెక్స్ట్ టారో ఏం చెప్తుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, సో ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉన్నాయని చెప్పేసి నెక్స్ట్ మనకి కార్డ్స్లో చూద్దామండి. సో ప్రెజెంట్ అయితే యూనివర్స్ మనకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ప్రెజెంట్ అందిస్తూ ఉంది. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనే దానికి సంబంధించి. సో ప్రెజెంట్ అయితే ఈ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇలా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎస్, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం చెప్పామండి, కాంపిటీషను హెవీగా ఉంది. సో ఏదన్నా జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి సో కాంపిటీషన్ హెవీగా ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని అనుకుంటున్నారు. సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ కూడా అరైజ్ అవుతూ ఉన్నాయండి. సో కన్ఫ్లిక్ట్స్ కూడా, సో ఒపీనియన్ డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పాం. సో మీకు మీ పర్సన్కి మధ్య చిన్న చిన్న ఒపీనియన్ డిఫరెన్సెస్, డిసగ్రిమెంట్స్, సో వీటన్నిటికీ సంబంధించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్ గోల్స్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. కొంతవరకు సో టెన్షన్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. సో ఇవన్నీ ఆలోచించినప్పుడు సో కెరీర్ ఎలా ఉంటుంది, ఎలా మనం ముందుకెళ్ళాలి, సో ఇవి వీటన్నిటి గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే సో కొంతవరకు ఆ టెన్షన్ అనేది ఉంటుంది. సో ఫైనాన్షియల్గా ఎలా ఉంటాం, ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటుందా ఉండదా, సో ఇవన్నీ కూడా సో ఆలోచిస్తున్నాం. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్ అవ్వచ్చు, సో రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, సో ఇంట్లో ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తున్నాం. ముఖ్యంగా మీ నుంచి ఈ కాంపిటీషన్లో మీ నుంచి ఒక సపోర్ట్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో కరెంట్ ఫీలింగ్ అయితే సో ఎలా ఉంటుంది మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్ చెప్పాలి అంటే ముఖ్యంగా మీ నుంచి ఒక సపోర్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. గ్యాప్ ఏదన్నా చిన్న ఆ గ్యాప్ అయినా సరే రెడ్యూస్ అయ్యి సో ఖచ్చితంగా మీ నుంచి మంచి పాజిటివ్ వర్డ్స్ అండి, మీ నుంచి ఒక సపోర్ట్ అనేది, ముఖ్యంగా మీ నుంచి ఒక మంచి గుడ్ సపోర్ట్ అనేది సో కోరుకుంటూ ఉన్నారు. సో మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ముఖ్యంగా సో ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి ఏదైనా సాధించవచ్చు, ఏదైనా సాధించగలం అనేటువంటి సో ఒక ఒపీనియన్ తోటి ఉన్నారండి. సో కరెంట్ ఫీలింగ్ చెప్పాలి అంటే మీ నుంచి ఒక పాజిటివ్ పాజిటివ్నెస్, పాజిటివ్ వర్డ్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఈ కాంపిటీషన్లో సో ముందుకెళ్ళాలి, తను ముందుకెళ్ళాలి, తన లైఫ్కి సంబంధించినటువంటి గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ని అచీవ్ చేయాలి. సో ఇవన్నీ కూడా సో ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక సపోర్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. సో ఇక చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ సో ఫ్యామిలీ మెంబర్స్తో అవ్వచ్చు, ఫ్రెండ్స్ తోటి అవ్వచ్చు, సో జాబ్ చేసేటువంటి దగ్గర జాబ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు. సో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడం, దాంతో కొంత టెన్షను. సో ఈ టెన్షన్లో, ఈ టెన్షన్ వాతావరణంలో, ఈ కాన్ఫ్లిక్ట్స్ వాతావరణంలో సో మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, కరెంట్ ఫీలింగ్ ఎలా ఉంది అంటే మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్, మీ నుంచి నేనున్నాను అనేటువంటి ఒక హోప్. సో ఇవైతే సో ఖచ్చితంగా మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ అండి కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్ ఏదైతే వస్తూ ఉందో అది తనకి చాలా ఎనర్జెటిక్గా ఉండబోతూ ఉంది. తను ఇంకా బాగా ఉత్సాహంగా వర్క్ చేయడానికి, ఉత్సాహంగా తన కెరియర్లో సెటిల్ అవ్వడానికి, సో తన కెరియర్కి సంబంధించి సో పాజిటివ్గా ముందుకెళ్ళటానికి సో ఈ వర్డ్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవ్వబోతూ ఉన్నాయని చెప్పేసి సో మనకైతే సో యూనివర్స్ మంచిగా ఇన్ఫర్మేషన్ని అందిస్తూ ఉందండి. సో యూనివర్స్ ప్రెజెంట్ మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో చూద్దాం. సో ఖచ్చితంగా ఒక ఒక ప్యాషన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక మంచి ఆలోచన, ఒక మంచి ప్యాషన్ వాటితోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. కరెంట్ ఫీలింగ్స్ ముఖ్యంగా మీ పర్సన్కి మీ మీద ఎంత కేరింగ్ అయితే ఉందో సో మీకు మీ పర్సన్ మీద అంతే కేరింగ్గా ఉంది. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే కోరుకుంటున్నారండి. ఇద్దరూ కూడా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ ఉండాలి. ఖచ్చితంగా ఏదైతే మనం వర్క్ చేస్తూ ఉన్నామో సో ఆ వర్క్కి సంబంధించి ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ముఖ్యంగా కెరియర్లో కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. చిన్న డిస్టర్బెన్సెస్ ఏదన్నా ఉండొచ్చండి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదన్నా రైజ్ అయి ఉండొచ్చు. చెప్ ఇందాక మనం రీడింగ్లో కూడా ప్రీవియస్ రీడింగ్లో కూడా మనం చెప్పుకున్నామండి, ఒపీనియన్ డిస్టర్బెన్స్, ఆ ఒపీనియన్కి సంబంధించి మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా రైజ్ అయ్యి ఉండొచ్చు. బట్ కేరింగ్ ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి కేరింగ్ ఉంది. ఎమోషనల్గా ముఖ్యంగా చాలా స్టేబుల్గా ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా సరే ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఒక ఒపీనియన్ మీద వెళ్తూ ఉన్నారు. సో చెప్పుకోకపోయినా, అంటే చెప్పుకునేటువంటి సిచ్యువేషన్ రాకపోయినా, షేర్ చేసుకునేటువంటి సిచ్యువేషన్ అనేది రాకపోయినా సరే ఒక ఒపీనియన్ తోటి ఉన్నారు, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల సో ఆ గ్యాప్ ఏదన్నా అరేజ్ అయ్యి ఉంటే సో ఆ గ్యాప్ ఎలా తగ్గించు, ఎలా రెడ్యూస్ అవ్వాలి, ఎలా తగ్గుతుంది ఆ గ్యాప్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ముందుగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి సో కొంతవరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. ముందుగా ఎవరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి కొంతవరకు థింకింగ్లో ఉన్నా, బట్ కేరింగ్ అయితే ఉందండి. సో కేరింగ్గా హ్యాపీగా ఉండాలి ఇద్దరు కూడా, మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకళ్ళకొకళ్ళు సో హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడున్నా సరే, ఈవెన్ కమ్యూనికేషన్ ఉన్నా లేకపోయినా, ఈవెన్ కమ్యూనికేషన్ ఇంకా ఉండదు అని చెప్పి తెలిసినా సరే కేరింగ్ అనేది ఉందండి. సో ఆ కేరింగ్ ఖచ్చితంగా ఇద్దరు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఒకరికొకళ్ళు కోరుకోవడం అనేది సో మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ అని చెప్పేసి చెప్పచ్చు. అండ్ అలానే ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఇందాక మనం చెప్పాము, ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ తోటి చాలా ముందుకెళ్తూ ఉన్నారు, ఫ్యామిలీస్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు, చాలా స్టేబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో కరెంట్ ఫీలింగ్స్ సో ప్రస్తుతానికి ఇవని చెప్పేసి చెప్పచ్చండి. సో ముఖ్యంగా మనం చెప్తున్నాం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అండి. సో ముఖ్యంగా ప్రపోజల్కి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్, ఒపీనియన్ డిస్టర్బెన్సెస్, సో ఇవన్నీ కూడా ఏంటంటే కొంతవరకు ఎమోషనల్ పెయిన్ని గురి చేసినాయండి. కొంతవరకు డిస్టర్బ్ డిస్టర్బ్ అయ్యారు. సో దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ గ్యాప్ అనేది ఒక చిన్న గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో ఆ గ్యాప్ తోటి ఏంటంటే హర్ట్ అవ్వటం, సో కొంతవరకు దాని గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళటం. సో కరెంట్ ఫీలింగ్ అయితే సో ఆ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి ముందు, ఆ గ్యాప్ రెడ్యూస్ అయితే ఆ గ్యాప్ కానీ తగ్గితే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి సో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అయితే సో జరుగుతూ ఉన్నాయంటే గ్యాప్ ఎలా అయినా సరే మళ్ళీ తిరిగి హ్యాపీ, ఇంతకుముందు ఎలా అయితే మనం హ్యాపీగా ఉన్నామో సో తిరిగి మళ్ళీ అలాంటి ఒక హ్యాపీ డేస్ రావాలి. సో అలాంటి ఒక కేరింగ్ అనేది ఉండాలి. సో అలాంటి ఒక కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో వీటన్నిటి గురించి కూడా సో కరెంటు ఆలోచిస్తూ ఉన్నారు, కరెంట్ కరెంటు ప్రస్తుతం థింక్ చేస్తూ ఉన్నారు, ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏదైతే సఫర్ అయ్యారో, ఏదైతే ప్రాబ్లమ్స్ వల్ల సఫర్ అయ్యారో మేబీ అవి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అరైజ్ అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల సో అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో కొంతవరకు సో అవి హర్ట్ చేసి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా రీజన్స్గా చెప్తుందండి మనకి యూనివర్స్ అయితే. సో ఇవన్నీ కూడా రీజన్స్గా చెప్తుంది. బట్ ఇన్ని రీజన్స్ ఉన్నా సరే ప్రజెంట్ ఫీలింగ్స్ మాత్రం సో చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు, కేరింగ్ ఉంది, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు, అలానే మీ పర్సన్ కూడా హ్యాపీగా ఉండాలని ఇద్దరు కూడా కోరుకుంటూ ఉన్నారు. సో కమ్యూనికేషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా సో పాసిబుల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రయత్నం అనేది జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకి కరెంట్ ఇన్ఫర్మేషన్గా చెప్తూ ఉందండి ప్రజెంట్. సో అండ్ ఖచ్చితంగా అండి సో ఫైనాన్షియల్గా మనం ఇందాక చెప్పాం, సో ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా ఒక సెక్యూరిటీ పరంగా సో ఫైనాన్షియల్గా సో ఫైనాన్షియల్గా బాగుంటే ఫ్యూచర్లో ఒక సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ముఖ్యంగా ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారండి. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయి ఉండాలి, సో బాగుండాలి ఫైనాన్షియల్గా.
దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, దానికి సంబంధించినటువంటి సో జాబ్ ప్రిపరేషన్స్లో కానివ్వచ్చు, ఈ సిచ్యువేషన్స్లో అయితే ప్రజెంట్ ఉన్నారండి. సో ఖచ్చితంగా కాంపిటీషన్ ఇందాక మనం చెప్పాం, కాంపిటీషన్ ఉండబోతుంది. ఎంత హెవీ కాంపిటీషన్లో కూడా తన యొక్క గోల్ ఏదైతే సెట్ చేసుకున్నారో ఆ గోల్కి సంబంధించి సో ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించి ఆ కాంపిటీషన్కి సంబంధించి ఏదైతే తను మీట్ చేస్తూ ఉన్నారో, కాంపిటీషన్ దాటుకొని ముందుకెళ్తూ ఉన్నారో, మీ దగ్గర నుంచి మాత్రం ఒక పాజిటివ్ హోప్ని కోరుకుంటూ ఉన్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ వర్డ్స్ని కోరుకుంటూ ఉన్నారు. సో అవి చాలా ఎనర్జెటిక్గా సో ముందుకెళ్ళటానికి ఆ వర్డ్స్ అన్నీ కూడా చాలా ఉపయోగపడటానికి చాలా ఒక ముఖ్యంగా అండి ఫ్యూచర్కి సంబంధించి ఒక వ్యూ ఉంది, ఫ్యూచర్కి సంబంధించి ఇలా ఉండాలి అని చెప్పేసి సో ఒక వ్యూ తోటి సో ముందుకెళ్ళటం అయితే జరుగుతుందండి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే సో ఇలా ఉన్నాయని చెప్పేసి చెప్పొచ్చు. చాలా చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా సో మీకు అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు, ఫ్రెండ్స్కి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు, ఇలా ఉండాలి ఇలా చేయాలి అని చెప్పేసి సో మంచి మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చేటువంటి అడ్వైజెస్ అనేవి సో చాలా బాగా ఫ్యూచర్కి సంబంధించి ఉపయోగపడటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నా సరే ఒక మంచి అడ్వైస్ ఇవ్వటంలో కానీ, సో అడ్వైస్ తీసుకోవడంలో కానీ ముఖ్యంగా సో చాలా బాగా ఉన్నారని చెప్పేసి చెప్పచ్చు ముఖ్యంగా. ఓకే, అండ్ నెక్స్ట్ ముఖ్యంగా అండి ఐడియాస్ ప్రిపేర్ చేసుకోవడంలో కానివ్వండి, సో ఖచ్చితంగా థింక్ చేయడంలో కానివ్వండి, సో చాలా బాగా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది, ఎలా మనం వచ్చినటువంటి ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, రెడ్యూస్ చేసుకొని ముందుకెళ్ళాలి, తిరిగి ఎలా రీయూనియన్ అవ్వాలి, ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారండి కరెంట్ ఫీలింగ్స్ కింద. సో యూనివర్స్ ఇవన్నీ కూడా చెప్తూ ఉంది. తిరిగి మళ్ళీ మనం ఎలా ఒక రీయూనియన్ అయితే ఎలా ఎలా ఉంటుంది అని చెప్పేసి వాటి గురించి కూడా సో కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు. బట్ కొంతవరకు ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే సొసైటీ పరంగా సో ఆలోచించవచ్చు, లేదు ఫ్రెండ్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి అడ్వైజెస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలా ఉంటుంది నెక్స్ట్, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, సో ఎలాంటి స్టెప్ మనం తీసుకోవాలి, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. సో మీ గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. ముఖ్యంగా తనకు తను ఆలోచించుకుంటూ ఉన్నారు, తనకు తను ఒక ఇన్స్పిరేషన్ లాగా మారబోతూ ఉన్నారు, తను తను ఇన్స్పైర్ చేసుకుంటూ ఉన్నారు. సో నేను చేయగలను, నేను అచీవ్ చేయగలను అని చెప్పేసి సో చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు, గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏదన్నా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఎక్కడన్నా జరుగున్నా, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమన్నా వచ్చున్నా అవి ఎలా ఎరైజ్ అయినాయి, ఎలా మళ్ళీ రెడ్యూస్ చేయొచ్చు, ఎలా మళ్ళీ మనం వాటిలన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకొని సో మనం ఎలా ముందుకెళ్ళొచ్చు అనే వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, మీ ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి.
నిజాన్ని వెతుకుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, తిరిగి రీయూనియన్ అయితే ఎలా ఉంటుంది, సో ఎక్కడ ప్రాబ్లం అరైజ్ అయింది, ఆ ప్రాబ్లమ్ని మనం ఎలా రెడ్యూస్ చేయాలి, ఆ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా సో ఖచ్చితంగా కరెంట్ ఫీలింగ్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా రీయూనియన్ అవడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, పెరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తున్నారు, వీటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రీయూనియన్ అయితే ఎలా ఉంటుందని చెప్పేసి దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని విషయాలు అయితే ముఖ్యంగా తనకు తను ఇన్నర్ గైడెన్స్ తోటి తనకు తనే మోటివేట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉంది, ప్రాబ్లమ్స్ నేను ఎలా ఫేస్ చేస్తూ ఉన్నాను, ఎలా వెళ్ళాలి, సో ఎక్కడ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ సో ఎక్కడ కూడా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు, వాళ్ళకి ఎక్కడ మాట రాకూడదు అని చెప్పేసి తనకు తను ఒక మంచి గైడెన్స్ తోటి సో ముందుకెళ్ళడం అనేది జరుగుతుందండి. చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ నుంచి ఒక మంచి సపోర్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. మీ నుంచి ఒక మంచి పాజిటివ్ వర్డ్స్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనం ఇందాక ప్రీవియస్గా చెప్పామండి, ముఖ్యంగా ఫైనాన్షియల్ గురించి, ఫైనాన్షియల్ గ్రోత్ గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఫ్యూచర్లో ఎలా ఉండాలి మనం అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బ్యాలెన్సింగ్ అండి, చాలా బాగా కంట్రోల్ చే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి గైడెన్స్ని ఫాలో అవుతానే, అలానే ఫ్యా ఫ్రెండ్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి సో అడ్వైజెస్ని ఫాలో అవుతానే సో మంచిగా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. అందరికీ కూడా అడ్వైజెస్, మంచి అడ్వైజెస్ ఇవ్వగలుగుతున్నారు. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఏదైతే ఉందో ఆ ఫైనాన్షియల్ సెక్యూరిటీకి సంబంధించి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది సో ఉండాలి అని చెప్పేసి దానికి సంబంధించి కూడా ఒక ప్రణాళిక అయితే తయారు చేసుకుంటున్నారు. సో వాళ్ళు ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకున్నారో వాటన్నిటి గురించి కూడా సో మీతోటి షేర్ చేసుకోవాలి, సో మీతోటి చెప్పాలి, అవన్నీ కూడా విషయాలన్నీ కూడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అండి, సో ఏదైనా గ్యాప్ ఏదన్నా మనకి ఇందాక ప్రీవియస్గా చెప్పుకున్నప్పుడు ఆ గ్యాప్ ఏదన్నా అరైజ్ అయ్యి ఉంటే ఆ గ్యాప్ ఎలా రెడ్యూస్ అవుతుంది అనేటువంటి దాని గురించి కూడా సో ఖచ్చితంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సో ఖచ్చితంగా అండి, మనం దాన్ని చెప్తున్న ఒక పాజిటివ్ థాట్ అయితే రాబోతూ ఉంది, ఒక పాజిటివ్ వేవ్ అయితే రాబోతూ ఉంది ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్లో. సో ఖచ్చితంగా గ్యాప్ రెడ్యూస్ అయ్యి ఖచ్చితంగా మీతోటి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఆల్ is well చెప్తూ ఉందండి, ఆల్ the best చెప్తూ ఉంది అండ్ సక్సెస్ అవ్వబోతూ ఉంది. సో ఏదైతే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారో, మీరు కోరుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా మీ మనసులో సో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ డ్రీమ్ నెరవేరేటువంటి సో టైం అనేది చాలా దగ్గరలో ఉంది. సో ఖచ్చితంగా పాజిటివిటీ, ఒక పాజిటివ్ న్యూస్ అనేది రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా కూడా మీ మనసులో ఉండేటువంటి కోరిక నెరవేరేటువంటి టైం అయితే సో అత్యంత చేరువలోనే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుంది. ఒక కొత్త హ్యాపీనెస్ రాబోతుంది. సో ఒక గుడ్ న్యూస్ రాబోతుంది.
ఒక హ్యాపీనెస్ రాబోతూ ఉందండి. ప్రీవియస్గా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఓవర్కమ్ అవటం, అలానే మీ పర్సన్ తోటి తిరిగి రీయూనియన్ అయ్యేటువంటి ఛాన్స్, తిరిగి మళ్ళీ కమ్యూనికేట్ అయ్యేటువంటి ఛాన్స్, ఏదైతే ప్రజెంట్ కమ్యూనికేషన్ కూడా లేదో తిరిగి మళ్ళీ కమ్యూనికేట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే రాబోతూ ఉంది, ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఆల్ is well చెప్తుందండి. అందరూ బాగుండాలని చెప్తుంది. మా ఛానల్ తరఫు నుంచి కూడా సో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో అందరూ హ్యాపీగా ఉండాలి, ముఖ్యంగా మా వ్యూవర్స్ హ్యాపీగా ఉండాలి. సో మా వ్యూవర్స్ మనసులో ఏదైతే కోరుకుందో సో ఖచ్చితంగా కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో మేము కూడా మా ఛానల్ తరఫు నుంచి హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలి. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి ముఖ్యంగా. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సక్సెస్ గురించి చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఓవరాల్ మన రీడింగ్లో చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి, ముఖ్యంగా మీ గురించి. సో చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారు, తన యొక్క ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తన ఫ్యూచర్లో కూడా తను సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఆ ప్లాన్స్ అయితే సో తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఒక గుడ్ న్యూస్ చెప్పడం అనేది జరుగుతూ ఉందండి. అండ్ నెక్స్ట్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి, ఒక మంచి హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది. సో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అనేవి ఏ విధంగా అయితే పాజిటివ్గా ఉన్నాయో ఆ పాజిటివ్నెస్ అనేది సో ఖచ్చితంగా తిరిగి రీయూనియన్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఏదైతే కమ్యూనికేషన్ లేదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ రావడానికి, ఆ హోప్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్స్ అనేవి సో ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. సో ఒక మంచి కమ్యూనికేట్ ఒక మంచి కమ్యూనికేషన్ క్రియేట్ అవ్వటానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఇందాక మనం చూసామండి. సో యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. సో అది ఫ్రెండ్స్ తోటి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కావచ్చు, మీ ఫ్రెండ్స్ తోటి కావచ్చు, మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే తిరిగి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, మీరు ఏదైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీరు ఏదైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో సో వాటికి సంబంధించినటువంటి యూనివర్స్ మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందిస్తూ ఉందండి. చాలా పాజిటివ్గా ఉన్నాయి మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో లైఫ్లో ఒక మీ లైఫ్లో ఒక మంచి హ్యాపీనెస్ని క్రియేట్ చేయాలి, మీకు ఒక మంచి ఉత్సాహాన్ని ఇవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో లాంగ్ రీడ్ అండి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనే దానికి సంబంధించి మనమైతే సో లాంగ్ రీడ్ చేసామండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఇలానే ఉండాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, మా వ్యూవర్స్ ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you thank you very much for your support.